Allu Arjun arrest విషయం తెలిసి షాకింగ్ కామెంట్ చేసిన పవన్ కళ్యాణ్. స్టైలిష్ స్టార్ Allu Arjun arrest వార్త తెలిసిన వెంటనే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్పందన అందరిలో చర్చనీయాంశమైంది. ఈ అనూహ్య పరిణామం తెలుగు సినీ పరిశ్రమతో పాటు అభిమానుల్లో ఆందోళన కలిగించింది. పవన్ కళ్యాణ్ ఈ విషయంపై స్పందిస్తూ ఇది పూర్తిగా అన్యాయం, అర్థం కాని ఆరోపణలతో అర్జున్ని ఇరికించడం చాలా బాధాకరం అన్నారు. అల్లు అర్జున్ కేవలం నటుడే కాదు, క్రమశిక్షణతో నిజాయితీతో పనిచేసే వ్యక్తి. ఈ ఘటనలో అతనిపై నేరం మోపడం సరైన పద్ధతి కాదు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు సమాజంలో నిజమైన బాధ్యుల్ని గుర్తించి చర్యలు తీసుకోవాలి. కానీ నిష్కపటమైన వ్యక్తులపై దోషారోపణలు చేయడం తగదని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. సంధ్యా థియేటర్లో రేవతి అనే అభిమాని తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోవడం విషాదకరం. ఇక మేము ఆ కుటుంబానికి సానుభూతి తెలుపుతున్నామని ఆయన మాట్లాడుతూ అభిమానుల భద్రతపై నిర్లక్ష్యం జరిగినప్పుడు దాని పరిణామాలు ఇలాంటి ఘోర సంఘటనలకు దారితీస్తాయి. కానీ అలాంటి ఘటనలకు నటుల్ని బాధ్యులుగా నిలపడం సరికాదు. భద్రతా లోపాలను చూసి తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకులదే అన్నారు. ఇకపోతే అల్లు అర్జున్ అరెస్టు వెనుక కొన్ని దుష్టశక్తుల కుట్ర కూడా ఉందని, ఈ వ్యవహారంలో నిజం త్వరలోనే వెలుగులోకి వస్తుందని పవన్ కళ్యాణ్ గారు ధీమా వ్యక్తం చేశారు. అర్జున్ నిర్దోషి అని నాకు గట్టి నమ్మకం ఉంది. నిజం ఎప్పటికైనా బయటపడుతుంది. అలాంటి దుష్ట కుట్రలను అర్థం చేసుకుని అభిమానులు సహనంతో ఉండాలి అని పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేశారు. పవన్ కళ్యాణ్ చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మెగా ఫ్యాన్స్ ఆయనకు మద్దతు తెలుపుతూ నిజానికి అండగా నిలిచే పవన్ కళ్యాణ్ గొప్పతనం ఇది అని ప్రశంసిస్తున్నారు. ఈ వ్యాఖ్యలతో పవన్ కళ్యాణ్ మరోసారి తన కుటుంబం సహా కళాకారుల పట్ల తన సపోర్ట్ని చాటుకున్నారు. న్యాయం ఆలస్యం కావచ్చు, కానీ అసత్యం నిలవదు అనే మాటలతో పవన్ కళ్యాణ్ తన ప్రకటన ముగించారు. ఇది అభిమానులలో కొంత ధైర్యాన్ని నింపింది.